సునీతమ్మ నాయకత్వం, సునీతమ్మ నాయకత్వం, మహేందర్ నాయకత్వం. జై కాంగ్రెస్.
సునీతమ్మ గారి నాయకత్వం, సునీతమ్మ గారి నాయకత్వం, కాబోయే ఎంపీ సునీతమ్మ గారి నాయకత్వం. Congress party, Congress party.
జై జై రే జై. ఆ కమాన్లకి వెళ్ళి లోపలికి రండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సునీతమ్మ నాయకత్వం, సునీతమ్మ నాయకత్వం, సునీతమ్మ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మీరు పట్టుకో.
సునీతమ్మ నాయకత్వం, సునీతమ్మ గారి నాయకత్వం, మహేందర్ నాయకత్వం.
సునీతమ్మ గారి నాయకత్వం,
ఈరోజు పెద్దేముల్ మండల్ గోపాల్పూర్ నుంచి నేను, నాతో పాటు నా మిత్రులు, సోదరులందరూ పార్టీలో చేరినందుకు చాలా సంతోషకరం. ఈ పార్టీలో చేరడానికి ముఖ్య కారణం సునీతమ్మకు టికెట్ రావడం కానీ, సునీతమ్మ కానీ, సునీతమ్మ వాళ్ళ ఫ్యామిలీ కానీ మొత్తం అభివృద్ధికై వాళ్ళు ముందడుగేస్తారని చెప్పేసి ఈ అభిప్రాయంతో మేమందరము ఒక కార్యకర్తలకు కాకుండా ప్రతి ఒక్కరూ సునీతమ్మ స్థానంలో ఉండి మేమే ఎంపీ క్యాండిడేట్ అని చెప్పేసి అంత గట్టిగా ప్రయత్నం చేసి సునీతమ్మను గెలిపించుకుంటామని, భారీ మెజారిటీ తోటి మేము గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ నుంచి చేరడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీలో ఎన్ని రోజులుగా కొనసాగినన్ని రోజులు జరగని అభివృద్ధి పనులు కాంగ్రెస్ పార్టీలోనే జరిగినాయి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి మేడం రావడం, మేడంకి ఎంపీ టికెట్ రావడం మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇలాంటి వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో ఉంటే మరింత అభివృద్ధి జరుగుతుందనే ముఖ్య ఉద్దేశంతో నేడు కాంగ్రెస్ పార్టీలో రావాలని నిర్ణయించుకొని నేను నా స్నేహితులతో నేడు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
మేడంని తప్పకుండా భారీ మెజార్టీతో ఎంపీగా గెలిపించుకొని మన చేవెళ్ల నియోజకవర్గాన్ని, అదేవిధంగా తాండూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటామని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.